ఇక చిరంజీవి పర్యటనకు సంబంధించి తేదీలు ఖరారయ్యాయా అంటే అధికారికంగా చెప్పినప్పటికీ ఈ నెల తొమ్మిదో తేదీన megastar chiranjeevi Pithapuram నియోజకవర్గంలో janasena అధినేత తన సోదరుడైన pawan kalyan తరపు ప్రచారం చేస్తారంటూ ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే ఇతర దేశంలో ఒక సినిమా షూటింగ్ నిమిత్తం చిరంజీవి ఆ ప్రాంతంలో ఉండడం, ఏడవ తేదీన ఈ ఏదైతే ఏపీకి రావడం, అక్కడి నుంచి Pithapuram వచ్చి ప్రచారం చేస్తారన్న ఊహాగానాలు అయితే వెలువెత్తుతున్నాయి. ఇందుకు సంబంధించి janasena అధికారికంగా ఎటువంటి చిరంజీవి వస్తారని ప్ర అధికారికంగా మీడియాకి తెలియజేయలేనప్పటికీ చిరంజీవి ఖచ్చితంగా వస్తారు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే చిరంజీవి ఇప్పటికే janasena పార్టీకి సంబంధించి భారీ విరాళం కూడా ఇచ్చాడు. తన తమ్ముడు పూర్తి స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నట్లుగా అనేక సార్లు ఆయన సభా సందర్భంగా తెలియజేశారు. మరోపక్క అనకాపల్లి ఉమ్మడి అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్న ఆయన గెలుపుకు సైతం ప్రతి ఒక్క వీడియో ద్వారా చిరంజీవి ప్రత్యేక ఆశీస్సులు అందజేసిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అంటే janasena పార్టీకి పూర్తి స్థాయిలో చిరంజీవి మద్దతు ఉన్నట్లుగా పేర్కొంటున్నారు, ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చిరంజీవి రాక జనసేనకు మరింత ఒక తెలియని ఊపు తీసుకొస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. నిన్న మొన్న మీడియాతో మాట్లాడిన janasena ప్రతినిధులు కూడా ఒక తండ్రిగా రావడం ఎప్పుడూ మాకు ఆనందమే, ఆయన అధికారికంగా వస్తారన్నది మాకు తెలియదు, కానీ ఆయన వస్తే ఖచ్చితంగా మా అందరికీ ఆనందమే అంటూ ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి janasena ఉపాధ్యక్షురాలు సుంకర కృష్ణవేణి కూడా నిన్న ఎయిటీన్తో మాట్లాడినప్పుడు ప్రత్యేకంగా తెలియజేశారు. ఈ నేపథ్యంలో అధికారికంగా తెలియలేనప్పటికీ తొమ్మిదో తేదీన ఒకవేళ చిరంజీవి ఖచ్చితంగా Pithapuram కానీ వచ్చినట్లయితే తొలుత ఏదైతే ఆధ్యాత్మికంగా చిరంజీవి కుటుంబ సభ్యులు ముందుంటారు కాబట్టి స్థానికంగా కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో కానీ ఇటు దత్తాత్రేయ స్వామి ఆలయంలో కానీ ప్రత్యేక పూజలు చేయడం, రూట్ మ్యాప్ విధి విధానంగా రోడ్ షో కానీ బహిరంగ సభలు కానీ ఉండే అవకాశం అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే అధికారికంగా లేనప్పటికీ ఖచ్చితంగా Pithapuram చిరంజీవి రాకతో ఒక నూతన ఉత్సాహం అయితే జన సైనికుల్లో ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటివరకు సినీ గ్లామర్ అంటే ఇటు జబర్దస్త్ నటులు కావచ్చు, సీరియల్ నటులు కావచ్చు, అనేక మంది ఇప్పటికే Pithapuram చేరుకుని ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. వీరందరూ వచ్చినప్పటికీ చిరంజీవి వస్తే ఆ వెలుగే వేరంటున్నారు జన సైనికులు. అయితే చిరంజీవి వస్తారా లేదా అన్నది అధికారికంగా తెలియనప్పటికీ తొమ్మిదో తారీఖున వస్తే మాత్రం ఖచ్చితంగా షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంటుంది. మరి చిరంజీవి వస్తారా లేదా అనేది అధికారికంగా తెలియాల్సి ఉంది. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.